హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు సండే స్పెషల్గా నేనైతే బీఫ్ కర్రీ చేశాను. ఈ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనం ముక్కలను శుభ్రంగా కడుక్కొని దానిలోకి కొంచెం ఉప్పు, పసుపు, అదే విధంగా 2 పచ్చిమిరపకాయలను ముక్కలు చేసుకొని చక్కగా ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే చక్కగా మొత్తం కలిపేశాను. కలుపుకొని ఈ ముక్కలు కుక్కర్లో వేసుకొని ఒక 4-5 వరకు విజిల్స్ వస్తే ఉడికిపోతుందండి. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవడం కోసం ఈ విధంగా కుక్కర్లో పెట్టేశాను. ఇది ఉడికేలోపు ఈ కర్రీలోకి గ్రేవీ కోసం 2 టమాటాలు ఈ విధంగా పేస్ట్ చేసుకొని, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు నూనెలో వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా నూనెలో వేయించుకుంటూ ఉల్లిపాయలు ఉండాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగగానే టమాటా పేస్ట్ ఉల్లిపాయల్లోకి యాడ్ చేయాలి. ఈ విధంగా టమాటా ఉల్లిపాయలు రెండు చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ టమాటా మగ్గిన తర్వాత దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసే విధంగా ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని దీనిలోకి ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు, అలాగే చెక్క, లవంగ, ధనియాలు గరం మసాలా పేస్ట్ లాగా పొడి చేసుకొని మొత్తం కలిపే విధంగా ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్ తేలే వరకు చక్కగా ఉడికించుకుందాం. ఇలా గ్రేవీ మొత్తం చక్కగా ఉడికిన తర్వాత కొంచెం టేస్ట్కు ఉప్పుని తీసుకొని ఈ విధంగా కలిపేసేయాలి. ఒక 2 are 3 minutes అలా ఉడికించుకొని దీనిలోకి ఉడకబెట్టుకున్న కూర యాడ్ చేసుకొని ఈ విధంగా మసాలా మొత్తం ఆ గ్రేవీ అయితే ఏదైతే ఉందో అదంతా ముక్కలకి కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఒక మునక్కాయని యాడ్ చేశానండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది బంగాళదుంప అలా వేసుకుంటారు. నేనైతే మునక్కాయ వేసి ఒక 5 మినిట్స్ చక్కగా ముక్కలకి ఆ గ్రేవీ ఏదైతే ఉందో అది ముక్కలకి పట్టేదాకా ఉడికించుకున్నాను. దీనిలోకి కొంచెం మనం వాటర్ తీసుకుందాం. నేను కొద్దిగా వాటర్ని తీసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. చూడండి, చక్కగా గ్రేవీ మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కూరని ఉడకనిద్దాం. ఇలా ఉడుకుతూ ఉండగానే మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. నాకైతే మొత్తం కరెక్ట్గా సరిపోయింది. ఒక కరివేపాకు రెమ్మ, నేను ఒక రెబ్బ పుదీనా వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా కూర మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ లాస్ట్గా మనం గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా కూర అయితే ఈ విధంగా రెడీ అయింది. కూర మొత్తం చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో? ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చక్కగా నేను రెడీ చేసిన కూరతో ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే.